చెందుర్తి గ్రామం సర్వే నెంబర్ ఒకటిలో సుమారు నలభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు ఇవ్వాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ వ్యవసాయ కూలీ సంఘం ఆధ్వర్యంలో సాగుదారులు గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామ సచివాలయంలో వీఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా C P I M L liberation state committee సభ్యులు గొడుగు సత్యనారాయణ మాట్లాడుతూ చెందుర్తి గ్రామంలో సర్వే నెంబర్ ఒకటిలో నాలుగు వందల యాభై ఆరు ఎకరాలు కోడపోడు భూములను చెందుర్తి, కొడవలి, కొత్త వజ్రకోట గ్రామానికి చెందిన నిరుపేద ఎస్సీ, బీసీ కులాలకు చెందిన పేదలు సుమారు నలభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నారన్నారు. సాగు చేసుకుంటున్న తమకు పట్టాలు ఇవ్వాలని గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి హైకోర్టును ఆశ్రయించడం జరిగిందన్నారు. కోర్టు భూములపై స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగిందని, ప్రభుత్వ అధికారులు స్టే ఆర్డర్ని కూడా లెక్క చేయకుండా కార్పొరేట్ సంస్థలకు కారు చౌకగా భూములు ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సుదీర్ఘకాలంగా సాగు చేసుకుంటున్న కొండపోడు భూములను సాగుదారులైన తమకు పట్టాలిప్పించాలని సచివాలయంలో అందజేసిన వినతి పత్రంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ లిబరేషన్ స్టేట్ కమిటీ సభ్యులు రత్నకుమారి, వ్యవసాయ కూలీ సంఘం, గ్రామీణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మానుకొండ లచ్చబాబు, కె వెంకటరమణ, రాంబాబు, నక్క మంగమ్మ, మహాలక్ష్మి, నక్క అప్పన్న, సాగుదారులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం, చెందుర్తి వ్యవసాయ కూలీ సంఘం, అఖిల భారత ప్రగతి ప్రగతిశీల మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చెందుర్తి, కొడవలి, కొత్త వజ్రకూటం గ్రామ పేదలు గత నలభై సంవత్సరాల క్రితం నుండి కూడా సర్వే నెంబరు ఒకటిలో నాలుగు వందల యాభై ఆరు ఎకరాలు భూమిని సాగు చేస్తూ ఉన్నారు. అప్పటికే సాగులో ఉన్నటువంటి భూమిని దానికంటే ముందలే సాగు చేస్తూ ఉంటుంటే పిఠాపురం రావు సరస్వతి గారు నూట యాభై ఎకరాలు అన్నవరం దేవస్థానానికి నేను గిఫ్ట్గా ఇచ్చాను, ఆ భూమిని వదిలేండి అని చెప్పడం జరిగింది. అన్నవరం దేవస్థానానికి మా సిపిఐఎంఎల్ లిబరేషన్ ఆధ్వర్యంలో నూట యాభై ఎకరాలు కేటాయించేసాం. కేటాయించాక మిగిలిన ప్రభుత్వ పారంపర్య భూమిలో స్థానిక పేదలు సాగు చేస్తూ ఈ రోజుకి అదే భూమి మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. మిగిలినటువంటి నాలుగు వందల యాభై ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి, దీన్ని మాకు పట్టాలు ఇవ్వండి అని అనేక సార్లు ప్రభుత్వ యంత్రాంగానికి అర్జీ పెట్టుకున్న ఫలితంగా అప్పటి జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి గోపాలకృష్ణ ద్వివేది గారు ఒక నెల రోజులు సుమారు పదిహేను మంది సర్వేలతోటి సర్వే చేయించి ఇందులో ఈ పేదల సాగులో ఉన్నారో వీళ్ళకు హక్కులు కల్పించాలని వాళ్ళ యొక్క డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో గుర్తించి వారు మా పేర్లు కూడా నమోదు చేయడం జరిగింది. ఎప్పటి నుంచి ఇప్పటి వరకు సాగుదారులకు పట్టాలు ఇవ్వండి అని చెప్తూ ఉన్నాం. జిల్లా మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద అనేక చట్టాలు వచ్చే సాగుదారులకు పట్టాలు ఇవ్వడం, కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం పట్టాలు ఇవ్వకుండా అడ్డుపడుతూ ఉన్నారు. జనరేషన్ పెరుగుతూ ఉంది. తాతలు పండించారు, తండ్రికి వచ్చారు, ఈ రోజు కొడుకులు పండిస్తూ ఉన్నారు. అటువంటి తరాలు మారుతూ ఉన్నా సరే పట్టాలు ఇవ్వడానికి అభ్యంతరం తెలుపుతూ ఉన్నారు. అక్కడ ఇండస్ట్రీలు పెడతా ఉన్నారు పక్కనే. వా కార్పొరేట్లకి కంపెనీలకి కట్టబెట్టే ఉద్దేశంతో కొంతమంది ప్రజాప్రతినిధులు వాళ్ళ స్వార్థానికి ఈ భూముల్ని స్వాహా చేయడానికి, కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని తక్షణం విరమించుకోవాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత నలభై సంవత్సరాలు ఇదే భూమి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి చందుర్తి, కొడవలి, కొత్త వజ్రకూటం పేదలకు చందుర్తి సర్వే నెంబర్ ఒకటిలో పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు నిరసన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ పట్టాలు వచ్చే వరకు మేము ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఎలక్షన్ కోర్టు కొనసాగుతున్నా సరే కాకినాడ జిల్లా కలెక్టర్ గారు ఈ నెల నాలుగో తేదీన అదే భూముల పరిశీలనకు వచ్చారు. మేము పట్టాలేమని అధికారులకు తెలియజేస్తూ ఉంటే ఎలక్షన్ కోర్టు ఉందని చెప్తూ ఉన్నారు. మరి అధికారులకు వర్తించదా ఈ ఎలక్షన్ కోర్టు అని నేను చెప్తూ ఉన్నాను. కలెక్టర్ గారు నిజంగా పేదలకు న్యాయం చేయడానికి వచ్చినట్లయితే మేము స్వాగతిస్తాం. కలెక్టర్ గారు ఏ వెనకాల ఏ యొక్క ప్రజాప్రతినిధులు కానీ, కబ్జాదారులు కానీ, పైనటువంటి ప్రభుత్వ యంత్రాంగం కానీ, మంత్రులు కానీ ప్రజలు లేకుండా స్వచ్ఛందంగా పేదలకు పట్టాలు ఇవ్వాలని, ఆ విధంగా పేదలకు న్యాయం చేయాలని, ఈ సాగులో ఉన్న సాగుదారులకి గత నలభై సంవత్సరాల నుంచి దీని మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి పైన తెలిపిన గ్రామాలందరికీ కూడా పట్టాలు మంజూరు చేయాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ, ఐర్లా అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం, చందుర్తి గ్రామ సంఘాల తరఫున, అలాగే చందుర్తి, కొడవలే, కొత్త వజ్రకూటం సాగుదారుల తరఫున మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు గొడుగు సత్యనారాయణ, సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని.